To my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో నేను చెప్పేది ఏంటంటే, కువైట్లో పనిచేసే వాళ్ళు ఫ్రెండ్స్, ఏడో ఒక అక్కకి జరిగిన విషయం గురించి నేను ఆమె చాలా బాధపడుతుంది. అలాంటి పరిస్థితి ఇంకొకరికి ఎవరికి రాకూడదు. నా వీడియో చూసేవాళ్ళు ఎవరైనా కువైట్లో వర్క్ చేసేవాళ్ళు ఒకరిద్దరు చూసినా యూస్ఫుల్ అవుతుంది అనేసి అలా చాలామంది ఉన్నారు ఫ్రెండ్స్. నేను కూడా చాలా వీడియోస్లో చూశాను, ఇంకా మోసపోతూనే ఉన్నారు. అలాగే అలా జరగకూడదు అని నేను అనుకుంటున్నాను. అలా ఆలోచించకూడదు ఆడవాళ్ళు అనేసి ఆలో అని నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఎక్కడైనా కానీ మన తెలుగు వాళ్ళు ఎక్కడున్నా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటాను ఫ్రెండ్స్. ఎందుకంటే నేను చిన్నప్పటి నుండి చాలా అగసాట్లు పడి చాలా కష్టాలు పడి నేను ఇంతవరకు అయితే వచ్చాను. అలా భయంతో నేను ఇంట్లో ఇరవై సంవత్సరాలుగా ఎంత పని అయినా కానీ ఎంత కష్టంగా ఉన్నా కానీ నేను ఇల్లు దాటిపోలేదు ఫ్రెండ్స్. బయట పనికి కానీ నాకు ఇంట్లో నుంచి నాకు సెలవు కూడా లేదు. అయినా నేను ఎంత కష్టమైనా ఈ ఇంట్లో అలాగే నెట్టుకుంటూ వస్తున్నాను. ఎందుకంటే మనం వచ్చింది ఎందుకు, మన పిల్లల కోసం, మన కుటుంబం కోసం కాబట్టి ఎంత కష్టమైనా భరించాలి కాబట్టి నేను తప్పదు. మనం మనం ఒక్కరు కష్టపడినా మన ఇంటి దగ్గర ఉండే వాళ్ళు మన కుటుంబం క్షేమంగా ఉంటారు, సంతోషంగా హ్యాపీగా. వాళ్ళు మనం కష్టపడినా వాళ్ళన్నా హ్యాపీగా ఉండాలి, మన బిడ్డలు కూడా ఒక పొజిషన్లో పెట్టుకోవాలనే దీంతో నేను అలాంటి ఆలోచనలు ఏమీ చేయలేదు. అలాగే అందరూ కూడా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఇక్కడ పైన ఒక అక్క ఆరు నెలలుగా పనిచేస్తుంది ఫ్రెండ్స్, బయట మనిషి. ఆ అక్కది ఇక్కడ రాజమండ్రి సైడ్ అంట, పాలకొల్లులో ఏదో చెప్పింది. ఆ అక్కకి ఏం జరిగిందంటే చెప్తాను వినండి ఫ్రెండ్స్. చాలా బాధాకరమైన విషయము. అలాగా ఏ ఆడవాళ్ళకి కువైట్లో పనిచేసే వాళ్ళకి జరగకూడదు. ఆ బాధ మనం ఎవరూ తీర్చేది కూడా కాదు. ఈ ఏం జరిగిందంటే, వాళ్ళ ఆయనేమో బైక్ మీద నుంచి వెళ్తుంటే యాక్సిడెంట్ అయిందంట. ఆమె కువైట్లో పదేళ్ళ నుంచి ఉందంట, పోతా వస్తా ఉన్నింది. ఇప్పుడు మూడేళ్ళ నుంచి ఇంటికి వెళ్ళలేదంట. మూడు సంవత్సరాల నుంచి ఎందుకు వెళ్ళలేదంటే, ఇక్కడ ఒక అతను పరిచయం అయ్యాడంట, కడప అతను. పరిచయం అయితే అతనితోటి ఈమె సెలవు ఉండి నేను అన్నీ చూసుకుంటానులే నువ్వు బయట వచ్చాయని చెప్తే ఆయన మాటలు నమ్మి వెళ్ళిపోయిందంట. బయట పోతే అకామాకి డబ్బులు నేను కడతాననేసి కట్టలేదంట. కట్టకపోతే ఈమె ఏం అప్పుడు ఇంకా బయట వెళ్ళిపోయింది కాబట్టి అకామా లేకపోతే ఎలాగా అనేసి పాస్పోర్టు అకామ కొట్టించి మీకు పెడతామని చెప్పి బయట ఆడో వడ్డీకి డబ్బులు తీసుకొచ్చి అకామ కొట్టించుకునిందంట. రెండు సంవత్సరాలకి ఆరు వందలకో ఐదు వందలకో ఎంతకో పాస్పోర్ట్ వాళ్ళ కాడ పెట్టిందంట, డబ్బు ఇచ్చేసి ఎత్తుకెళ్తాను అని చెప్పేసి. ఇప్పుడు సడన్గా వాళ్ళ ఆయనకి బండి మీద నుండి యాక్సిడెంట్ అయ్యి దెబ్బలు తగిలాయంట. చాలా బాధాకరమైన విషయం. హాస్పిటల్లో ఉన్నాడంట, నడవలేని పరిస్థితిలో ఉన్నాడంట. ఆయన చూసేదానికి ఎవరు కూడా లేరంట. వాళ్ళకి ఇద్దరు ఆడపిల్లలు అయితే ఇద్దరు ఆడపిల్లలకి పెళ్ళిళ్ళు అయితే అయిపోయినాయంట. వాళ్ళ ఆడపిల్లలు వచ్చి వాళ్ళ పిల్లల్ని చూసుకోవడము వాళ్ళకే సరిపోతుంది కదా. ఈమె అందులోనూ మూడు సంవత్సరాల నుంచి ఒకటిన్నర సంవత్సరం నుంచి ఇంటికి డబ్బులు కూడా కట్టలేదంట. ఎందుకంటే ఇతన్ని నమ్మింది కాబట్టి డబ్బులు మొత్తం ఇతనికే ఇచ్చేసిందంట. ఇచ్చేసి నేను ఈ పొద్దు ఇస్తా రేపు ఇస్తానని చెప్తా ఉన్నాడంట. సరేలే నేను ఇంటికి వెళ్ళేసి వచ్చి నేను వచ్చిన డబ్బులు వచ్చినట్టు నీకు ఇస్తానని చెప్పి అతనేమో ఇంటికి వెళ్ళిపోయాడంట. ఇప్పుడు ప్రస్తుతానికి ఇక్కడ కువైట్లో కూడా లేడంట. ఇప్పుడు ఆమెకి ఇలా జరిగింది. ఆమె ఇప్పుడు ఇంటికి వెళ్ళాలంటే ఎవరో ఒకరు టికెట్ కొనిస్తారు ఫ్రెండ్స్. ఇట్లా ఆపదలో ఉందంటే పోతే పోయింది తలా పది దినార్లు వేసి, లేదంటే ఎవరైనా కానీ ఒక టికెట్ కొనిస్తారు, నలభై దినార్లు యాభై దినార్లు పెట్టి పోగలుగుతుంది. అసలైంది లేదు కదా ఫ్రెండ్స్, పాస్పోర్ట్ లేకుండా ఎలా వెళ్తుంది ఆవిడ? పాస్పోర్ట్ కావాలి కదా ఖచ్చితంగా. అందుకని ఇక్కడికి వచ్చి బయట ఉండే వాళ్ళని నమ్మబాకండి ఫ్రెండ్స్. మనం ఎందుకు రేత్రి పొగుళ్ళు నిద్ర లేకుండా తిండి లేకుండా ఏ టైంకి పడుకుంటామో ఎప్పుడు లేస్తామో కూడా తెలీదు. అసలు ఇప్పుడు కువైట్లో జరిగే విషయాలు చూస్తుంటేనే ఒంట్లో వణుకొస్తుంది. నేనైతే ఎన్ని సంవత్సరాలు ఎలా చేశాము, ఇంకా అసలు మనకి ఇక్కడ వద్దు వెళ్ళిపోవాలా అనిపిస్తుంది ఫ్రెండ్స్. నాకైతే కనుక అంత భయం అవుతుంది రోజు రోజు చూసే జరిగేటివి చూస్తుంటే కనుక. అందుకని నేను చెప్పేది ఏమంటే మీరు కూడా జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్. ఆడవాళ్ళు మనము మన బిడ్డల్ని మన భర్తని మన కుటుంబాన్ని వదిలేసి ఇంత దూరం ఎందుకు వచ్చాము? డబ్బుల కోసమే కదా. మీరు అలా పరాయి వాళ్ళని నమ్మి మీ డబ్బులు పెట్టే మళ్ళీ ఇట్లా ఇబ్బందులు పాలు పడేది దేనికి? దయచేసి అలాంటి పనులు ఎవరు చేయబాకండి. ఒకరిని నమ్మి బయట పోబాకండి. అసలు ఇప్పుడు బయట పోయినా కానీ పనులు లేక చాలామంది ఇబ్బంది పడుతున్నారు ఫ్రెండ్స్. ఇంట్లో ఉంటే నీకు ఒళ్ళు బాగాలేకపోయినా వాళ్ళే చూసుకుంటారు, నీకు మూడు పూట్ల తిండి గడిచిపోతుంది, అన్నీ వాళ్ళే తెచ్చిస్తారు, నీకు జీతం వచ్చిన జీతం వచ్చినట్లు మిగులుతుంది. కావాలంటే ఆలోచించి చూడండి, ఎందుకు ఇలా లేనిపోని బాధలు పెట్టుకుంటారు. ఇప్పుడు ఆ అక్క ఓని ఏడుస్తుంది, ఇంటికి పో వాళ్ళు అంటున్నారంట, ఇంటి దగ్గర నీకు భర్త కంటే డబ్బులే ఎక్కువ, నువ్వు డబ్బు సంపాదించి ఎన్ని బిల్డింగ్లు కట్టావు, నువ్వు ఒకటిన్నర సంవత్సరం అవుతుంది రూపాయి పంపలేదు, డబ్బు వద్దు ఏమొద్దు, కోయేటొద్దు ఏమొద్దు, నువ్వు ఇంటికి వచ్చి నీ మొగుని నువ్వు చూసుకోవాలి అత్త, మేమంతా ఎవరు చూడము వదిలేస్తాము అని మాట్లాడుతున్నారంట. ఇప్పుడు చూడు ఆమె పరిస్థితి ఏం చెయ్యాలో అర్థం కావట్లేదు ఫ్రెండ్స్. పాపము వెళ్ళలేని పరిస్థితి. ఇంటికి డబ్బులు పంపుదామంటే డబ్బు పంపించేదానికి లేదంట. ఏం చేస్తుంది ఇంకెలాగో అలాగా ఎట్లయినా కానీ కొంచెం డబ్బులు పంపించి ఏదో ఒకటి చెప్తాను అని బాధపడుతుంది. ఎంత చెప్పినా వాళ్ళు వింటారా? చూ అసలు కట్టుకున్న భర్తను ఎవరు చూస్తారు చెప్పు, ఎవరు చూడరు కదా. అలాంటప్పుడు ఎందుకు ఇంత అవస్థ పడడం? ఇప్పుడు పాస్పోర్ట్ ఉండింటే ఆమె ఇంటికి లక్షణంగా వెళ్ళిపోయి ఉంటుంది కదా. పాస్పోర్ట్ లేని దానివల్ల ఇక్కడ ఆగిపోయింది ఫ్రెండ్స్. పాస్పోర్ట్ ఉంటే ఇంటికి వెళ్ళిపోయి ఉంటుంది డబ్బు ఉన్నా లేకపోయినా. అందులోనే ఇక్కడ అప్పు చేసింది, అప్పు తీర్చుకోవాలి కదా. ఒక ఇప్పుడు ఇక్కడ నూట యాభై ఏమో ఇస్తున్నారు ఆమెకి, అకామ కొట్టించుకునింది, ఏడ పళ్ళు దొరకలేదనేసి నూట యాభైకి వచ్చి చేస్తుంది. రోజు తెల్లారి ఆరింటికి వచ్చి రాత్రి తొమ్మిదింటికి పోతుంది. ఈ ఆ నూట యాభైకి ఏం మిగులుతుంది? అది ఇంకా ఏడన్నా ఎక్కువ వచ్చే చోటన చూసుకోక అంటే ఏడా దొరకట్లేదు పనులు, ఏం చేసేదమ్మా అంటుంది. ఎంత బాధ ఉంటుంది ఆ మనిషికి. ఇప్పుడు ఆయనకి దెబ్బలు తగిలి ఇంటికి పోలేక దయచేసి మన తెలుగు అక్క చెల్లెళ్ళు ఎక్కడున్నా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇలాంటి పరిస్థితి ఎవరికి రాకూడదు. మీరు ఎన్ని బాధలన్నా ఉన్ని పాస్పోర్ట్ మాత్రం ఎక్కడ తాకట్లు అనేది పెట్టబాకండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఏ టైం ఎలా ఉంటుందో తెలీదు. సడన్గా ఇంటికి వెళ్ళాలంటే వెళ్ళలేకపోతాము. ఉన్ని కాడికి సర్దుకొని చేసుకోండి. పాస్పోర్ట్లు చేతిలో పెట్టుకొని బయట పని చేసుకునేవాళ్ళు, ఇళ్ళల్లో పని చేసుకునే వాళ్ళు బయట వాళ్ళని నమ్మి రూపాయి ఇవ్వబాకండి. ఇక్కడ కువైట్లో రూపాయి ఇవ్వబాకండి. అది కూడా వాళ్ళది కూడా తప్పేమి లేదు ఫ్రెండ్స్. ఎందుకంటే ఇంటి దగ్గర నుంచి ప్రేమగా మాట్లాడితే ఎవరితోటి ఏమీ ఉండవు. ఇంటి దగ్గర వాళ్ళకు ఫోన్ మాట్లాడడానికి టైము వాళ్ళకు ఉండదు. ఇంటి దగ్గర వాళ్ళు వాళ్ళ ఇష్టానికి వాళ్ళు ఎలాగైనా ఉంటారు. ఇక్కడ ఉండే వాళ్ళు కష్టపడుతున్నారు, ఎలా ఉన్నారో ఏమో, తిన్నారా లేదా అనే ఒక మాట అడిగేదానికి కూడా వాళ్ళకి టైం ఉండదు. ఎవరో కథ ఎందుకు, నా కథ కూడా నేనే చెప్తాను. నా మొగుడే నాకు ఫోన్ చేయడు. ఎప్పుడో నేను చేస్తే కూడా ఏమేమో చెప్పు అంటాడు, పెట్టేస్తాడు. చేయకపోయినా ఏం చేయలేదని అడగడు, ఆయనే చేయడు. అలా ఉంటుంది. మరి ఏం చేస్తాం? అందుకనే నేను అలాంటి టెన్షన్లు ఏం పెట్టుకోకూడదని నేను యూట్యూబ్ అయితే పెట్టుకున్నాను. అలాగే ఇది చేసుకుంటున్నాను. నాకు దీంట్లోనే సరిపోతుంది. వాళ్ళు చేసినప్పుడు నేను మాట్లాడుతున్నాను. అలా ఉంటుంది. ఎవరు ఇలాంటి పని చేసుకోవద్దండి. ఎవరికి ఇలాంటి బాధ రాకూడదు ఫ్రెండ్స్. ఎక్కడున్నా మన వాళ్ళందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను ఏమైనా తప్పుగా మాట్లాడింటే క్షమించండి. ఆ యొక్క బాధపడుతుంటే నేను చూడలేక నేను ఆ యొక్కని అడిగినాను, వీడియో పెట్టేదాకా అంటే పెట్టనింది. సరేలే అనేసి నేను పెట్టాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఎవరు ఇలాంటి పని మాత్రం చేసుకోబాకండి. ఓకేనా? Bye friends, thank you.